అందరికీ వందనాలు. మా తండ్రి గారైన పాస్టర్ రెవరెండ్ డి రమేష్ గారు వాక్యం తెలుపుచున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. Thank you.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నత నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మనం ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. మరి ఒక మారు Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమం ద్వారా నాతో మాతో మాట్లాడనైనందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, కష్టాలలో, కన్నీళ్లలో, ఇరుకులో, ఇబ్బందిలో, వ్యాధి బాధలతో సతమతమైపోతూ నిరీక్షణ లేక, ఆదరణ లేక నాయన ఎంతమంది బిడ్డలు వేదన పడుచున్నారో, ఈ సమయమందు నీ దాసుడనైన నన్ను నీ ఆత్మతో నింపి నీ ప్రజలతో మాట్లాడి నీ ప్రజలకు విడుదల కలుగునుగాక నాయన, నీ బిడ్డలకు మేలు కలుగునుగాక నాయన. మరి యొక్క మరి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మరి యొక్క మారు మిమ్మల్ని అందరినీ Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఆగకుండా సాగడానికి దేవుడు చూపుతున్న కృపను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరి ప్రార్థనలు బట్టి, మీ అందరి సహకారాన్ని బట్టి Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమాలను దేవుడు ముందుకు జరిగిస్తున్నాడు. అందును బట్టి నేను దేవుడిని ఎంతగానో స్తుతిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, అనేక మంది మరి ఫోన్లు చేస్తున్నారు, మాతో మాట్లాడుతున్నారు. మీ కష్టాన్ని, మీ నష్టాన్ని, మీ దుఃఖాన్ని, మీ వేదనను, మీ సంతోషాన్ని మాతో పంచుకుంటున్నారు. చాలామంది కన్నీళ్లతో మీరు మాతో మాట్లాడడాన్ని బట్టి మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది కార్యక్రమానికి సహకరిస్తూ కూడా ఉన్నారు. కాబట్టి అన్ని విషయములను బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవుని సేవకునిగా మీ అందరిని బట్టి Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరిని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మరి యొక్క మాట మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి యూట్యూబ్లో కూడా Emmanuyelu Swaram అనే ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు మీరు వీక్షించి బలం పొందాలని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నా. దేవునికి మహిమ కలుగునుగాక. జీవం కలిగిన దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరవ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం ప్రియులారా. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ప్రభునందు ప్రియులారా, ఈ మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనములో రాయబడిన సంగతి, దావీదు మిక్కిలి దుఃఖపడెను. ఎందుకు దావీదు దుఃఖపడ్డాడు? ఎందుకు దావీదు కన్నీరు కార్చాడు? ఎందుకు దావీదు ఏడ్చాడు అని మనము ధ్యానం చేసినప్పుడు ఈ ముప్పై అధ్యాయం మొదటి వచనంలో అక్కడ స్పష్టంగా రాస్తున్నాడు. అమాలేకీయులు దండెత్తి సిక్లగు మీద యుద్ధము చేసి ప్రియులారా, అక్కడ ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ వారు ధ్వంసం చేసి, వారు నాశనము చేసి, అక్కడ ఉన్నటువంటి స్త్రీలను పిల్లలను అందరినీ కూడా ఈ అమాలేకీయులు చెరలోనికి తీసుకొని పోయారంట. శత్రువు అనబడిన వాడు సమస్తాన్ని దోచుకొని వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే దావీదు తన పనివారు వచ్చి ఆ సిక్లగు అనే ప్రాంతాన్ని చూశారో ఆ ప్రాంతమంతా కూడా అగ్ని చేత కాల్చబడిందంట. వారి కుమారులు చెరలోనికి వెళ్ళిపోయారు, వారి కుమార్తెలు చెరలోనికి వెళ్ళిపోయారు, స్త్రీలు చెరలోనికి వెళ్ళిపోయారు. సర్వము కూడా శత్రువులనబడిన వారు వచ్చి దోచుకొని వెళ్ళిపోయినట్లుగా ఆ పై వచనాల్లో మనం చూడగలుగుతాం. ఎప్పుడైతే దావీదు తనతో ఉన్న వారందరూ ఈ యొక్క దృశ్యాన్ని వారు చూచారో అందరూ ఏడవడం ప్రారంభించారు. దావీదుతో ఉన్న వారందరూ కూడా వారు బిగ్గరగా ఏడుస్తున్నారంటండి. అయ్యో, నా కుమార్తె పోయిందని ఒకరు, నా కుమారులు పోయారని ఒకరు, నా ఆస్తి పోయిందని ఇంకొకరు, నా భార్యను శత్రువులు తీసుకెళ్లిపోయారు అన్నది కొందరు, మాకున్న సర్వస్వము శత్రువులు దోచుకొని వెళ్ళిపోయారు, నాశనం అయిపోయింది, అగ్ని చేత కాల్చబడుతుంది, అయ్యో ఇక మా జీవితంలో ఆధారమే లేదు అనేటట్లుగా అందరూ కూడా ఏడవడం ప్రారంభిస్తున్నారంటండి. ఆ పరిస్థితుల మధ్యలో దావీదు కూడా ఏడ్చాడంట. ఎందుకంటే దావీదు భార్యను కూడా తీసుకెళ్లిపోయారు శత్రువులు, అమాలేకీయులు, వారి పిల్లలను కూడా తీసుకెళ్లిపోయారు. అప్పుడు దావీదు జరిగినటువంటి నష్టాన్ని బట్టి, ఆయన చూస్తున్నటువంటి ఆ యొక్క విధానములో సర్వము కోల్పోవడాన్ని బట్టి దావీదు కూడా ఏడ్చెను అని రాయబడింది ప్రియులారా. అయితే గొప్ప విషయం ఏంటో తెలుసా? అలాంటి కష్టతరమైన పరిస్థితుల మధ్యలో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా మనలో చాలా మంది అనేక పరిస్థితులను బట్టి దుఃఖపడుతున్నామండి. దావీదు ఏడ్చినట్లుగా ఏడుస్తున్నారు, దావీదు దుఃఖపడినట్లుగా దుఃఖపడుతున్నారు. దావీదు జీవితంలో జరిగిన నష్టాన్ని బట్టి, కోల్పోయిన వాటిని బట్టి ఏ విధంగా దుఃఖపడ్డాడో ఈ దినాల్లో చాలా మంది దేవుని ప్రజలు కూడా, దేవుని బిడ్డలు కూడా చాలా మందికి శాంతి లేదు, సమాధానం లేదు, నిమ్మలము లేదు, నెమ్మది లేదు. అనేక విషయాల్లో నష్టపరచబడుతున్నారు, అనేక విషయాల్లో కోల్పోతూ ఉన్నారు. ఏ వ్యక్తిని చూచినా, ఏ కుటుంబాన్ని చూచినా ఏదొక కష్టం, ఏదొక నష్టం, ఏదొక దుఃఖం, ఏదొక వేదన వారిని ఆవరించింది. అనేక మంది కూడా ఆనాడు దావీదు దుఃఖపడినట్లు ఈనాడు దుఃఖపడుతున్నారు. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క అనుభవం. కొంతమంది ఆధ్యాత్మికమైన స్థితిని కోల్పోయి, అయ్యో ఒకప్పటిలాగా మేమెందుకు భక్తిగా లేం, ఒకప్పటిలాగా ఎందుకు దేవునికి ఇష్టంగా లేం, ఒకప్పటిలాగా దేవునికి ఎందుకు సమీపంగా లేం, ఏంటి మా జీవితాల్లో ఆత్మీయంగా పడిపోయాం, ఇక మేము ఎప్పుడు మరలా నిలవబడేది అని కొంతమంది దుఃఖపడుతున్నారు. ఇంకొంతమంది ఒకప్పుడు మేము ఎలా బ్రతికాం, వాళ్ళను నమ్మి వీళ్ళను నమ్మి, వాళ్లకు ధనమిచ్చి వీళ్లకు ధనమిచ్చి, వాళ్ళ తీయటి మాటల చేత మోసగించబడి మా సర్వస్వాన్ని కోల్పోతుమే, ఇంకా మేము మరలా ఎప్పుడు బాగుపడేది, నేను నష్టపోయిన ధనాన్ని ఈ వయసులో మరలా ఎరలా నేను సంపాదించుకోగలనని ధనం పోగొట్టుకున్న వాళ్ళు ఒకలాగా ఏడుస్తున్నారు. కొంతమంది కుమారులు మాట వినక, కన్న కుమారులే ఆస్తి కోసం, అవసరతల కోసం కన్న తల్లిదండ్రులను బాధలకు గురి చేస్తుంటే, అయ్యో నా కన్న బిడ్డలే ఎందుకు నన్ను ఇలాగ చేస్తున్నారని బాధపడేవారు. కొంతమంది బిడ్డలే ఎందుకు నా తల్లిదండ్రులు నా క్షేమాన్ని చూస్తలేరు, కన్న బిడ్డలమే కదా మేము, ఎందుకు మాకు మేలుకరంగా ఆలోచన చేస్తలేరు, దీవెనకరంగా ఆలోచన చేస్తలేరు, మా క్షేమం కొరకు ప్రయాసపడతలేరు, క్షేమాభివృద్ధి కొరకు సహకారంగా ఉండడం లేదంటేనే పిల్లలు తల్లిదండ్రులను బట్టి బాధపడుతున్నారు. ఆరోగ్యాలు పోగొట్టుకున్న వాళ్ళు కొంతమంది, ఆస్తులను పోగొట్టుకున్న వాళ్ళు కొంతమంది, ఉద్యోగాలను పోగొట్టుకున్న వాళ్ళు కొంతమంది, సౌఖ్యాన్ని సుఖాన్ని పోగొట్టుకుంటున్న వాళ్ళు కొంతమంది. సాతాను అనేక వీధులుగా, అనేక రీతులుగా అనేక మందిని బాధలకు గురి చేస్తున్నారు. ఎవరికి చెప్పుకున్న అర్థం కాని సమస్యలు, ఎవరికి చెప్పుకున్నా తీర్చలేని సమస్యలు, ఎవరికి చెప్పినను కూడా ప్రియులారా దానికి పరిష్కారాన్ని చూపేదానికి బదులుగా మరింతగా బాధ పెట్టే ధోరణి కలిగిన పరిస్థితులున్న ప్రజల మధ్యలో ఆనాడు దావీదు ఏడ్చినట్లు ఏడుస్తున్నారు. ఈరోజు నీకు ఒక శుభవార్త. దావీదు జీవితంలో సమస్తము పోయిందని ఏడ్చాడు. ఏడ్చిన ఆయన తన జీవితాన్ని ఆ ఏడుపులోనే కొనసాగించలేదు. కంటికి కనబడినా చెవికి వినబడినా నిలిచిన పరిస్థితులను బట్టి ఆయన దుఃఖపడ్డాడు. కానీ దుఃఖపడుతున్న ఆయన మరలా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఈరోజు Emmanuyelu Swaram ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో దావీదు ఏడ్చినట్లు ఏడుస్తున్నావో, ఏమి పోగొట్టుకున్నావో, ఎక్కడ పడిపోయావో, ఎక్కడ జారిపోయావో, నీ కుటుంబ పరిస్థితులేంటో నాకు తెలియదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ఏ విషయములో దుఃఖపడుతున్నావో ఆ విషయములో దేవుణ్ణి బట్టి ధైర్యము తెచ్చుకో. పడిన నా జీవితాన్ని దేవుడు నిలవబెడతాడని నమ్ము. నా కన్నిటిని తుడుస్తాడని చెప్పు. నా సమస్యలు తీరుస్తాడని చెప్పు. నాకు దేవుడు సహాయం చేస్తాడని చెప్పు. ఆయన వాగ్దానాలు నా పక్షాన ఉన్నాయని నమ్ము. దేవుని యొక్క వాగ్దానాలు జ్ఞాపకం చేసుకో. ఇంకెంతకాలం ఏడుస్తావు? దావీదులాగా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకో. దావీదులాగా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకోవాలి మనం. వాక్యం సెలవిస్తుంది, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దేవునికి మహిమ కలుగునుగాక. చాలామంది వారి జీవితాలు భయములోనే కొనసాగిస్తూ ఉన్నారు. పడిన స్థితినే మాటి మాటికి జ్ఞాపకం చేసుకున్నారు. ఓడిపోయిన ఓటమినే మాటి మాటికి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. జీవితంలో తగిలిన గాయాలనే మాటి మాటికి స్మరిస్తూ ఉన్నారు. వారి జీవితంలో ఎదురైనటువంటి చేదైనటువంటి అనుభవాలను మాటి మాటికి జ్ఞాపకం చేసుకొని రేయనక పగలనక కన్నీరు కారుస్తున్నాడు. సాతాను మనల్ని మోసగిస్తున్నాడు. నీ కష్ట సమయంలో, నీ నష్ట సమయంలో, నీ దుఃఖ సమయంలో, నీ వేదనలో, నీ బాధలో, నీ ఓటమిలో దావీదు తెచ్చుకున్నట్లు ధైర్యము తెచ్చుకో. దేవుడు నీ కొరకు మార్గాన్ని సిద్ధపరుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శుక్రవార దినమందు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దావీదు దేవుణ్ణి బట్టి ధైర్యము తెచ్చుకున్నట్లు నువ్వు దేవుణ్ణి బట్టి ధైర్యము తెచ్చుకోగలిగితే నీకున్న కష్టాన్ని తప్పించడానికి దేవుడు ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తాడు. దావీదు దుఃఖములో ఉన్నాడు, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎఫోదును ధరించి దేవుని సన్నిధిలో దేవునితో మాట్లాడుతున్నాడు. ఎంత చక్కగా ఉంది చూడండి మాట ప్రియులారా. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఎనిమిదవ వచనం, నేను ఈ దండును తరిమిన యెడల వాని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చెయ్యగా. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మీకు ఒక శుభవార్త. ఏ విషయములో నువ్వు ఏడుస్తున్నావో, ఏ విషయంలో నువ్వు కృంగిపోయావో, ఏ విషయంలో నువ్వు ఓడిపోయావో, ఏ విషయంలో నీవు రెండు తలంపుల మధ్య నీ జీవితంలో నలిగిపోతున్నావో, నీ జీవితంలో విజయం చేకూరాలంటే నీవు నేను ఒక కార్యం చేయాలి. ఏంటి ఆ కార్యం అంటే దేవునితో మనం మాట్లాడుట నేర్చుకోవాలి. దావీదు దేవుని బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. దావీదు దేవుని బట్టి ధైర్యము తెచ్చుకొని దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, అయ్యా, శత్రువులు అనబడినటువంటి అమాలేకీయులు సర్వస్వాన్ని దోచుకొని వెళ్ళిపోయారు కదా, తీసుకొని వెళ్ళిపోయారు కదా, మరి నేను వారిని తరిమెదనా? అంటే నేను వారిని కలుసుకొనుటకు లేదా వారిని ఓడించుటకు నేను వారి మీదకి మరలా వెళ్ళాలా వద్దా దేవా అని దావీదు దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకేనేమో దేవుడు దావీదును, దావీదు నా హృదయానుసారుడన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఎందుకు మన ఓటమి ఓటమిగానే ఉండిపోతుంది? ఈరోజు ఎందుకు మన కన్నీరు కన్నీరుగానే ఉండిపోతుంది? ఈ దినాల్లో ఎందుకు మన శోధనలు శోధనలాగానే ఉండిపోతున్నాయి? మనము శోధనలో కుమిలిపోయేటి వారముగా ఉన్నాము. కానీ దావీదులాగా దేవునితో లేచి మాట్లాడే అనుభవాన్ని నేర్చుకోవాలి. దావీదు మాట్లాడుతున్నాడు, ప్రభువా, నేను వెళ్ళి నా శత్రువులను తరమాలనుకుంటున్నాను, తరమాలా వద్దా? మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన అంటున్నాడు, నా కుమారుడా, నువ్వు నిశ్చయముగా వెళ్ళు, వారిని తరుము, వారందరినీ నీ చేతికి అప్పచెప్పుతాను. దేవునికి మహిమ కలుగునుగాక. నీ కష్టమేదో, నీ నష్టమేదో, నీ శోధనేదో, నీ వేదనేదో, నీ బాధ ఏదో దేవుని సన్నిధిలో నువ్వు ఉంచగలిగి, ప్రార్థించగలిగి, దేవుణ్ణి అడగగలిగితే మన దేవుడు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు. ఈ దినాల్లో ఎందుకు సాతాను మన మీద దాడి చేస్తున్నాడంటే, మనం నిలిచి ఉన్న స్థలములో దేవునితో మాట్లాడే అనుభవాన్ని కోల్పోతున్నాం. నీ కష్టాన్ని బట్టి దేవునితో మాట్లాడాలి. మరలా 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 పరిశుద్ధాత్మ దేవుడు సేవకుడునైనా నా ద్వారా పలికిస్తున్నాడు. నీ కష్టములో, నీ దుఃఖములో, నీ వేదనలో నువ్వు నిలిచిపోవద్దు. ఆ సమయములో దేవునితో మాట్లాడు. దేవుడు దావీదుకు చూపినటువంటి పరిష్కారము నీకు నాకు చూపించడానికి సమర్థుడని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుణ్ణి అడుగుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నా కుమారుడా వెళ్ళు, నువ్వు బయలుదేరు, నేను నీకు శత్రువులను నీ వశం చేస్తాను, నీ యొద్ద నుండి దొంగిలించబడినది నీకు మరలా తిరిగి ఇస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎప్పుడైతే ప్రియులారా దేవుడు వెళ్ళు అన్నాడో ఇక దావీదు ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఆరు వందల మందితో ప్రయాణాన్ని ప్రారంభించాడు. ఒక రెండు వందల మంది ఆగిపోయారు, నాలుగు వందల మందితో ప్రయాణాన్ని కొనసాగించాడు. ఒక మంచి మాట గుర్తుపెట్టుకోవాలి, దేవుని చేత నీవు సెలవు పొంది నీ కార్యమును నువ్వు ప్రారంభిస్తే ఏ దేవుడు నిన్ను వెళ్ళమన్నాడో ఆ దేవుడే నీ కొరకు, నా కొరకు, నీ విజయానికి, నా విజయానికి కావలసిన మార్గములన్నీ సరళం చేస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడు దావీదుని వెళ్ళమన్నాడు. దావీదు వెళుతూ ఉన్నాడు. కొంత దూరం ప్రయాణం చేసే వేళకల్లా అక్కడ ఒక వ్యక్తి ఒక పొలంలో పడిపోయి ఉన్నాడు. వాడు కొన్ని రోజుల నుంచి ఆహారం తినలే, నీరసించిపోయాడు, ఆకలితో అలమటించి చచ్చిపోయేవాడిలాగా ఉన్నాడు. దావీదుకు ఎదురుపడ్డాడు అతను. అతడున్న చోటుకు దావీదు వెళ్ళాడు. అప్పుడు దావీదు ఆకలి కొని ఇండుటను చూచి వానికి ఆహారం పెట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎంత గొప్ప మాట ఈ మాట చూడండి. ముప్పై అధ్యాయం పదకొండవ వచనంలో ఈ శ్రేష్టమైన సంగతులు రాయబడింది. పొలములో ఒక ఐగుప్తీయుడు కనబడెను. వారు దావీదు నొద్దకు వాడిని తోడుకొని వచ్చి వాడు మూడు రాత్రింబగళ్ళు అన్నపానములేమీ పుచ్చుకొనలేదని తెలుసుకొని వానికి భోజనం పెట్టి దాహమిచ్చి అంజూర పడలోని ముక్కలను రెండు ద్రాక్ష గిలలను వానికిచ్చిరి. వాడు మూడు రాత్రింబవళ్ళు అన్నమేమి తినలేదు. ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. వీళ్ళు శత్రువులు తరమడానికి బయలుదేరారు. బయలుదేరినటువంటి ఈ వేళలో మధ్యలో ఒక వ్యక్తి కనపచ్చాడు. వాడు మూడు రాత్రింబగళ్ళు అయింది, వాడు అన్నం తినట్లేదు, అన్నం లేదు అతనికి. అయితే ఆ వ్యక్తికి వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా ప్రియులారా? కడుపు నిండా అన్నం పెట్టారు. దేవునికి మహిమ కలుగునుగాక. అరే మేము వెళ్ళవలసిన పని ఒకటి ఉంది. శత్రువులు ఒకవేళ ఇంకా దూరంగా పారిపోతారేమో, వీరిని పరామర్శిస్తే మరి సమయం అయిపోతుంది అనుకోలేదు వారు. ఆకలి కొనిన వానికి అన్నం పెట్టారు. ఎప్పుడైతే ఆకలి కొన్న వానికి అన్నం పెట్టారో వాడు కడుపు నిండా తిని బలం తెచ్చుకొని ఇక దావీదుతో మాట్లాడుతున్నాడు. దావీదు నువ్వు ఎవడు అంటే, అయ్యా నేను ఐగుప్తీయుడను, అయితే అమాలేకీయుల దగ్గర నేను పనిచేస్తాను. అయ్యా సిగ్లగు అనే ప్రాంతం మీద మేము దండెత్తడానికి వచ్చాం. కొన్ని కారణాలను బట్టి నా యజమాని నన్ను ఇక్కడ వదిలేశాడయ్యా, నేను బలహీనమైన స్థితిలో ఉన్నాను, నన్ను వదిలేసిపోయాడు. అయితే మీరు నా కడుపు నిండా అన్నం పెట్టారు నాయన అన్నాడు. స్తోత్రం కలుగునుగాక. అందుకే మనం నిస్వార్థముగా ఏ పని చేసినను దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఈ దినాల్లో అందరికీ స్వార్థం. ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తే దాని వెనుక లాభాపేక్ష, ఒక ముద్ద అన్నం పెడితే దాని వెనకల నాకొచ్చే లాభం ఏంటి, లాభాపేక్ష. కొంత ధనం ఇస్తే దాని వెనకల ఒక గొప్ప ఆలోచన, ఈ ధనం ఇచ్చడాన్ని బట్టి ఇతని వలన నాకేమీ లాభము. ఇప్పుడు అన్ని లాభ నష్టాలు. నిస్వార్థమైనటువంటి మనసుతో, దైవికమైన ప్రేమతో, దైవికమైన భక్తితో నా దేవుడు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు, ఆకలి కొన్న వానికి అన్నం పెట్టమన్నాడు, దాహము కొన్న వానికి దాహమీయమన్నాడు, దిగంబరికి వస్త్రమీయమన్నాడు, చెరసాలలో ఉన్నవాడిని పరామర్శించమన్నాడు, రోగి అయిన వాడిని ఆదరించమన్నాడు. నా ప్రభు చెప్పాడు కాబట్టి నేను చెయ్యాలి, నేను చేయటం వలన నాకు దేవుని కృప వస్తుంది అని నమ్మేవాళ్ళు లేరు ఇప్పుడు. ఇప్పుడు అందరికీ స్వార్థం. ఒక వ్యక్తితో స్నేహం చేస్తే స్వార్థం, ఒక వ్యక్తికి సహాయం చేస్తే స్వార్థం, ఒక వ్యక్తితో మనం నిలిచి ఉంటే స్వార్థం.
ఇవి అంత్య దినాలు. అంత్య దినాలలో అపాయకరమైన కాలాలు. మనుషులందరూ స్వార్థపరులు. వాడు అమాలేకీయుడు అన్న సంగతి దావీదుకు తెలియదు. వాడు ఐగుప్తీయుడు అన్న సంగతి దావీదుకు తెలియదు. వాని ఒక మనిషిలాగా చూశాడు, ఆకలి కొన్నవానిగా చూశాడు. వాళ్ళు చెబుతున్నాడు, మూడు రాత్రింబవళ్ళు ఇతను భోజనం చేయలేదంటయ్యా. ఇతని గురించి మేము ఎంక్వైరీ చేసినప్పుడు వారు చెప్పాడంటే, శ్రేష్టమైనటువంటివి తన దగ్గర ఉన్నదంతయు ఆ యొక్క వ్యక్తికి ఇచ్చాడు. ఎప్పుడైతే నిస్వార్థముగా మనం ఏదైనా సహాయం చేసినా, దానం చేసినా, ఏమి చేసినా దేవుని ప్రేమను బట్టి నువ్వు చేసిన ప్రతిదానికి దేవుడు నీకు ఫలం ఇస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. దావీదు నిర్లక్ష్యం చేయలేదు ఆ వ్యక్తిని. బాబు, నా భార్యలను తీసుకెళ్ళిపోయారు శత్రువులు, నా పిల్లలను తీసుకెళ్ళిపోయారు శత్రువులు, నాతో ఉన్న వారందరినీ తీసుకెళ్ళిపోయారు శత్రువులు, నాకు చాలా పనింది, ఈ వ్యక్తితో ఏం పని అని వదిలేయలేదండి. ఆకలిగొని ఉన్న వాని దగ్గర ఆగి వాని కడుపు నిండా అన్నం పెడితే దేవుని ఉద్దేశం చూడండి ఎంత గొప్పదో. అందుకే వాక్యములో ఉంది కదా, మీ ఉద్దేశములు వేరు, దేవుని ఉద్దేశములు వేరు, మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. దేవుని యొక్క తలంపులు మన తలంపుల కంటే ఎంతో శ్రేష్టమైనవి. దేవునికి మహిమ కలిగినగాక. వాడు అంటాడు, కడుపు నిండా అన్నం తిని బలం తెచ్చుకొని నువ్వు దారి చెప్తావా అంటే, నన్ను చంపకు నాయనా, నేను దారి చెప్తా, నన్ను వాళ్ళకి అప్పచెప్పకు నాయనా, నేను దారి చెప్తా అని ఆహారం తిని బలం పొందిన తర్వాత దావీదు జయము పొందుటకు దేవునిని అడిగి దేవుని మార్గములో నడిచినందుకు ప్రియులారా, దావీదు ఊహకే అందనంత విధంగా దేవుడు ఒక ఆశీర్వాద మార్గాన్ని ఆకలిగొని ఉన్న వాని ద్వారా దేవుడు ఏర్పాటు చేశాడు. స్తోత్రం కలుగును గాక. నీవు చేసిన మంచికి నీకు తప్పక ఫలితం ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి చెప్తున్నాడు, అయ్యా నేను దారి చూపిస్తా రండి అని వారిని తీసుకొని పోతున్నాడు. ఎప్పుడైతే వీళ్ళు బయలుదేరి వెళ్తున్నారు ప్రియులారా, వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే గెలిచినాము అన్న ఆనందములో ఆడుతూ పాడుతూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళు గెలుపు సంబరాల్లో ఉన్నారు అమాలేకీయులు. అయితే దావీదు తన పనివారితో వెళ్ళి శత్రువులను కనుగొని అందరినీ హతమార్చి, ప్రియులారా ఎంత చక్కగా రాయబడింది చూడండి. ఏమండి, ముప్పై అధ్యాయం పదహార వచనంలో వారు ఆడుతూ పాడుతూ ఉన్నట్లుగా రాయబడింది. అయితే ముప్పై అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూడండి ఎంత గొప్పగా ఉందో. ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దానినంతటిని తిరిగి తెచ్చుకొనెను. దేవునికి మహిమ కలుగు. పోగొట్టుకున్నదంతా, దోచుకొని పోయినదంతా, దొంగిలించబడినదంతా మరలా తిరిగి దావీదు తెచ్చుకొనెను. దేవుని సన్నిధిలో ఏడ్చాడు దావీదు, దుఃఖపడ్డాడు. అయితే దేవుని దగ్గర మరలా అడిగి సెలవు పొంది దేవుడు వెళ్ళమన్న మార్గంలో వెళ్ళినందుకు మరలా సమస్తమును తిరిగి తెచ్చుకున్నాడు. ఈరోజు Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమం వెలుస్తున్నటువంటి తల్లులకు, తండ్రులకు, సహోదరులకు, సహోదరులకు నా చెల్లెళ్లకు నా రెండు చేతులు జోడించి నేను జ్ఞాపకం చేస్తున్నా. ఏ విషయంలో దుఃఖపడుతున్నావు? ఏ విషయం, ఏ పరిస్థితులు నేను దుఃఖపెడుతున్నాయి? నువ్వు ధైర్యం తెచ్చుకో. నాకు దేవుడున్నాడు. నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. ఆయన నా పక్షమున ఉండగా ఇలలో నాకు భయము లేదు. నీ జీవితంలో కష్టం ఎదురైనా దేవుడే సహాయం చేస్తాడు. నష్టం ఎదురైనా దేవుడే సహాయం చేస్తాడు. శోధన ఎదురైనా దేవుడే సహాయం చేస్తాడు. సమస్తాన్ని పోగొట్టుకున్న, నువ్వు పోగొట్టుకున్న దానికంటే పదంతలు నీకిచ్చి నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఏడ్చినటువంటి ఆ దావీదే దేవుని కృపలో నడిచిపోయి మరలా సమస్తము తీసుకొని వచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులేమి, కుమార్తెలేమి, దోపుడు సొమ్మేమి, వారు ఎత్తుకొని పోయిన దాన్ని అంతటిని కొద్దిదే గాని గొప్పదే గాని ఏమీ తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. అందుకే దేవుడు మనతో ఉంటే మనం చేసే కార్యాలు గొప్పగా ఉంటాయి, మనం పొందే కార్యాలు కూడా గొప్పగా ఉంటాయి. ఈరోజు ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, చాలామంది దుఃఖంలో ఉన్నారండి. మొన్న ఒక తల్లి ఫోన్ చేసి ఏడుస్తుంది. ఏమ్మా అంటే, నాకొక్కడే కొడుకని అల్లారు ముద్దుగా పెంచుకున్నానయ్యా, నేను పెద్దవాడయ్యాడు, వివాహమైంది, ఇప్పుడు నా ఆస్తులన్నీ రాయించుకుని నన్ను కొట్టి కనీసం నన్ను ఇంటిలోనికి రానియట్లేదు, ప్రార్థన చేయ్యా అంటుంది. ఇంకొంతమంది చెప్తున్నారు, అయ్యా ఇదిగో నమ్మి వాళ్ళను నమ్మకంగా నమ్మి నా అన్నదమ్ముల కంటే ఎక్కువగా నమ్మి ధనాన్ని ఇస్తే ఆ ధనం తీసుకున్న తర్వాత వాళ్ళు మోసం చేశారయ్యా, ఏం చేసుకుంటావో చేసుకో, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని అంటున్నారయ్యా, నా దగ్గర ఏమీ లేదు. అనేక మంది అనేక విధాలుగా మోసగించబడి ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళకున్నవి పోగొట్టుకొని ఏడుస్తున్నారు. ఆరోగ్యాలు పోగొట్టుకొని, ఐశ్వర్యాలు పోగొట్టుకొని, బంధాలు పోగొట్టుకొని, బంధుత్వాలు పోగొట్టుకొని, ఆత్మీయతను పోగొట్టుకొని, ఈరోజు నువ్వేం పోగొట్టుకొని ఏడుస్తున్నావో నీ దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకో. నువ్వు పోగొట్టుకున్న దాన్ని దేవుడు మరలా తిరిగి నీకు ఇస్తాడు. ఒక ద్వారం మూయబడిందా, మన ప్రభు మన కొరకు ఏడు ద్వారములను సిద్ధం చేస్తాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని జనాంగమా, దావీదు లాంటి మనసుని మనసు కాగలిగితే నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కలవరపడవలసిన పని లేదు. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ఈరోజు ఎవరు నీ ధైర్యం? ఈరోజు ఎవరు నీ ధైర్యం? నీ ఐశ్వర్యమా? నీ కుమారులా? నీ కుమార్తెలా? నీ ఉద్యోగమా? నీ వ్యాపారమా? నీ ఘనమా? నీ బలమా?
నీ బలగమా? ఏంటి నీ యొక్క ధైర్యం? ఈ ధైర్యాలన్నీ ఎక్కువ మనసేపు మనతో ఉండవండి. ఈ లోక సంబంధమైన ఏది కూడా శాశ్వతమైన ధైర్యాన్ని మనకి ఇవ్వజాలదు. మన దేవుడైన యెహోవాను బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. ఎప్పుడు ఒక మాట చెప్పు, నా దేవుడు నాతోనే ఉన్నాడు, నేను నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, ఆయన నన్ను విడువడు ఎడబాయడు. ఆయన నాతో ఉండగా నా కిలలో భయము లేదు. నా కాలగతులన్నీ దేవుని వశములో ఉన్నాయి. నా జననమును నా మరణమును నా ఆదిని నా అంతమును నా దేవుడు చూచాడు. నాకు భయమేమీ లేదు చెప్పగలిగితే నీవు నమ్మిన దేవుడు, నేను నమ్మిన దేవుడు గొప్ప దేవుడు, ఆయన మనల్ని విడువడు ఎడబాయడు. కాబట్టి ముగింపుగా జ్ఞాపకం చేస్తున్నాను, దావీదుకు సమస్తమును సమకూర్చి మరలా ఏ విధంగా ఇచ్చాడు. కొద్దిదే గాని గొప్పదే గాని ఏ ఒక్క దానిని కూడా శత్రువుల దగ్గర లేకుండా సమస్తము మరలా తీసుకొని వచ్చాడు. నా ప్రభు ఈరోజు వాక్యాన్ని వీక్షిస్తున్న మనందరి జీవితాల్లో అట్టి కార్యాలు చేయబోతున్నాడు. నీ జీవితంలో ఏం పోగొట్టుకున్నావో దాన్ని బట్టి దేవునికి చెప్పు. ప్రభా, ఈ సమస్య నుంచి నేను ఎలా బయటపడాలి తండ్రి అని అడుగు. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. మనుషులు నన్ను మోసగించిన దేవుడు మోసగించడని చెప్పు. నువ్వు నమ్మిన దేవుడు, నేను నమ్మిన దేవుడు మన పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు. అటు దివ్యమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, మా తండ్రి, అమాలేకీయులు సిక్లగు అనే ప్రాంతం మీద దండెత్తి నాయన సమస్తాన్ని దోచుకుని వెళ్ళిపోయారంట. ఆ పట్టణాన్ని అగ్నిచేత కాల్చేశారంట. స్త్రీలను పిల్లలను చెరలోనికి తీసుకొని పోయారంట. నాయన ప్రాంతం అంతా కూడా అగ్నిచేత కాల్చబడింది. దావీదుతో ఉన్న వారందరూ ఏడ్చారు. నాయన చివరకు దావీదునే రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారంట. ఆ పరిస్థితులను బట్టి దావీదు కూడా దుఃఖపడ్డాడు. అయితే దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. ఎంత గొప్ప దేవుడు నాయన. ఇది నాలో మాకట్టి ధైర్యాన్ని ప్రభువా. చాలా మంది బిడ్డలు సమస్తాన్ని కోల్పోయి ఏడుస్తున్నారు నాయన. మా జీవితం ఎట్లా, మా బ్రతికి ఎట్లా అని బాధపడుతున్నారయ్యా. ఆనాడు దావీదుకు చూపిన కృప ఈరోజు వాక్యాన్ని వీక్షించిన ప్రతి బిడ్డలకు కలుగునుగాక. వారు పడి ఉన్న చోటులో నుండి యేసునామమున లేవనెత్తబడుదురుగాక. వారిని ఎవరైనా మోసగించారేమో సహాయం చేయనాయన. కుటుంబాలు విడువబడ్డాయేమో సహాయం చేయనాయన. ఆరోగ్యాన్ని కోల్పోయారేమో సహాయం చేయనాయన. ఆర్థిక స్థితిగతులు కోల్పోయారేమో సహాయం చేయనాయన. కుటుంబ బంధాలు బలహీనమైపోయాయేమో సహాయం చేతండి. యేసు నామమున మేలు కలుగునుగాక. వందనాలు చెల్లిస్తూ ఈరోజు నాతో మాతో మాట్లాడేందుకు మిమ్మల్ని స్తుతిస్తూ యేసునామమును అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చిన్న మనకు సంఘమునకును పరిశుద్ధులకు దేవుని కృప సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ ప్రేమతో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడి నిన్ను ధైర్యపరిచాడా, బలపరిచాడా? నీ కష్టకాలంలో తన వాక్కును పంపి నీ హృదయాన్ని బాగు చేశాడా? అయితే మేలు పొందిన మీరు అనేకులకు తెలియపరచండి. మాతో కూడా మాట్లాడండి. మీరు మాకు ఫోన్లు చేయండి. మీరు పొందిన మేలును తెలియజేయండి. మీకున్న ప్రార్థన అవసరతను తెలియజేయండి. మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తాం. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. Praise Lord.
మా ఆరాధనలు జరుగు స్థలం: మా మొదటి ఆరాధన ఉదయం ఎనిమిది గంటలకు గాజుల రామారం రవినారాయణ రెడ్డి నగర్ నందు జరుగును. మా రెండవ ఆరాధన ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషములకు మియాపూర్ ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్ నందు జరుగును. పాలు పొంది దీవెనలు పొందగలరు. మా address Reverend D Ramesh, Emmanuel Prayer Home International Ministries, two dash three two seven, Sainagar, Old Hafeezpet, Miyapur, Hyderabad. మీ ప్రార్థన అవసరతల కొరకై మీరు సంప్రదించాల్సిన మా phone number double nine one two nine five six five two eight.